పాలనలో పారదర్శకత కోసమే సమాచార హక్కు చట్టం తెచ్చారని, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో సిటిజన్ చార్టును తప్పనిసరిగా ప్రదర్శించాలని రాష్ట్ర chief information commissioner doctor Chandrasekhar Reddy అధికారులను సూచించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్క అధికారి అవగాహన పెంచుకోవాలన్నారు. కేసులను కలెక్టరేట్లో కమిషన్ ప్రత్యేకంగా పరిష్కారానికి చర్యలు చేపట్టిందన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్, భైంసా సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనేది లెక్క. నిర్మల్ జిల్లాలో చాలా తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయి గత 4 సంవత్సరాల నుంచి. అంటే ఏంటి, తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయంటే పిఐఓస్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అనేది లెక్క. కరెక్ట్ కదా? So I was expecting that మీరు ఓన్ చేస్తారేమో. సో ఓకే, సో పిఐఓస్ రెస్పాన్స్ బాగుంది జిల్లాలో కాబట్టి రాష్ట్ర కమిషన్ లో చాలా తక్కువ కేసెస్ పెండింగ్ ఉన్నాయనేది.
అందుకని కమిషన్ మీకు అప్పీల్ ఏంటంటే, దయచేసి ఈ 31 సెక్షన్స్ ని ఒక 2 షెడ్యూల్, ఒక 4-5 జీవోలు, ఒక 4-5 టేబుల్స్, వీటిని ఎందుకు మరి మనం దాని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాం అనేటటువంటిది నా భావన. నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, దీన్ని ముందుకు తీసుకుపోనికి మీరు ఎంత చైతన్యమై ఈ బుక్ మీ మీ
O stands for obedient. Good? Yes. So being a PIO అనగానే మీరు అనుకోవాలి, am I powerful? Yes, you are. Am I intelligent? Yes, you are officer, you are intelligent. Am I obedient to my job? Yes, you are. So take it in that way. Any application వచ్చినా PIO అనగానే I'm powerful, I'm intelligent, I'm obedient also. ఇది మూడు కానిది PIO కాదు, అవునా? సో ఫ్రమ్ టుడే ఆన్వర్డ్స్ ఇప్పుడు వరకు
ఎందుకు అక్కడ ఏంటంటే ఆ this is though it is medical report, కానీ దాంట్లో అది ఇస్తే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది అన్నావు, అవునా? ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి they can disclose that report. అలాగే థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు you just judge, ఎందుకంటే మీ intelligent, I told already you're intelligent. మీరు ఆలోచించండి, దీంట్లో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా?